అందరికీ నమస్కారం, Vega News కి స్వాగతం. నేను మీ శ్యామ్ ప్రసాద్. ఈ నెల 8వ తేదీ పిఠాపురం ఫ్లైఓవర్ బ్రిడ్జి సమీపంలో వాసంశెట్టి పెద్దిరాజు వ్యవసాయ భూమిలో కలకలం రేపిన గుర్తు తెలియని వ్యక్తి తల శరీరంపై గాయాలతో అనుమానాస్పద స్థితిలో పడి ఉన్న మృతదేహాన్ని గుర్తించిన వీఆర్ఓ మడికి కామేశ్వరరావు ఇచ్చిన ఫిర్యాదు మేరకు పిఠాపురం పోలీసులు హత్య కేసుగా నమోదు చేసి జిల్లా ఎస్పీ బిందు మాధవ్ ఐపీఎస్ మార్గనిర్దేశకంలో కేసు దర్యాప్తును చేపట్టిన Pithapuram circle inspector G Srinivas ఆధ్వర్యంలో town SI Manikumar, rural SI John Basha, Uppada Kothapalli SI Venkatesh మరియు క్రైమ్ సిబ్బంది 3 ప్రత్యేక బృందాలుగా ఏర్పడి ఈ డెత్ మిస్టరీని ఛేదించి తమిళనాడుకు చెందిన పాల్రాజ్ ఆందోని, లార్డ్ పకియాం, మాడస్వామి కారప్పాయస్వామి, పూచి ధనలక్ష్మి అలియాస్ దానమ్మ, జగ్గే చెరువు పిఠాపురం, చాగంటి గణేష్, మాధవాపురం పిఠాపురం అని వారులను ముద్దాయిలుగా గుర్తించి వారిని అరెస్టు చేసి వారి వద్ద నుండి AP 05 TD 9463 passenger ఆటోను, ముద్దాయిల సెల్ ఫోన్ను సీజ్ చేసి ముద్దాయిలను మ్యాజిస్ట్రేట్ వద్ద హాజరుపరచడం జరుగుతుంది అని ఈ కేసుకు సంబంధించిన పూర్తి వివరాలను Pithapuram circle inspector G Srinivas వివరించారు.
త్వరితగతిలోని ఈ కేసుని ఎవరైతే హత్య చేశారో ఛేదించాలనేటువంటిది మా ఎస్పీ గారు ఆదేశానుసారం సాంకేతిక ఆధారాలతోటి సీసీ ఫుటేజ్ చూసిన తర్వాత ఆ దగ్గరలో ఉన్నటువంటి సాక్ష్యాధారాలను విచారించిన పిమ్మట మాకు చనిపోయినటువంటి వ్యక్తి తమిళనాడుకి చెందినటువంటి వ్యక్తి, ఈ తినుబండారాలు తయారు చేసుకునేటువంటి వ్యక్తిగా ఈయన పేరు పాండే, తేని జిల్లాగా మాకు తమిళనాడు అనేటువంటిది తెలియడం జరిగింది. వీళ్ళకి ఈయనతో పాటుగా జంక్షన్లో ఉన్నటువంటి ఎవరైతే మనస్వామి, అలాగే చనిపోయినటువంటి పాండే, అలాగే పోల్రాజుతో కలిసి లౌద్ ఫకియా అనేటువంటి వ్యక్తితోటి మన పిఠాపురంలోనే ఎక్కడైతే జగ్గే చెరువులోని కూచి ధనలక్ష్మి ఆమె భర్త వచ్చేటప్పటికి ఎవరైతే రామస్వామి అనేటువంటి వ్యక్తికి కాలు పనిచేయక డాబా మీద పడిపోయి నీరసంగా ఉన్నటువంటి వ్యక్తిని చూస్తాకి వీళ్ళందరూ కూడా రావటం, వీళ్ళందరికీ కూడా కొన్ని చెడు వ్యసనాలు ఉండటం వల్ల 6వ తారీఖున వచ్చి 6వ తారీఖు నైట్లో మన జగ్గ చెరువులో నుండి 7వ తారీఖుని ఈ ఏదైతే ఫ్లైఓవర్ బ్రిడ్జ్ దగ్గర ఈ చెరువులోకి వెళ్ళి వాళ్ళందరూ అక్కడ ఉన్నప్పుడు ఎవరైతే ఈ ధనలక్ష్మితోటి ఈ చనిపోయినటువంటి వ్యక్తి అసభ్యకరంగా ప్రవర్తించేటటువంటి ఉద్దేశంతో ఇక్కడ వచ్చినటువంటి గొడవతోటి వీళ్ళందరూ కలిసి ఈ పాండేని కొట్టి చంపేసినట్టుగా మా దర్యాప్తులో తేటతెల్లమైంది. దానికి సంబంధించినటువంటిది సాక్ష్యాధారాల వల్ల వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు ఏంటనేటువంటిది మాకు రాబడినటువంటి సమాచారం ప్రకారంగానే ఉప్పాడ ఏరియాలోని ఒక అవుట్కట్స్లోని వీళ్ళందరూ కూడా ఉంటే వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి 21వ తారీఖుని నిన్న అరెస్ట్ చేయడం జరిగింది. వీళ్ళందరినీ కూడా రిమాండ్ రిపోర్టు రెడీ చేసుకుని ఫస్ట్ క్లాస్ జ్యుడిషియల్ మేజిస్ట్రేట్కి రిమాండ్ రిపోర్ట్ తోటి ఇవాళ హాజరుపరచడం జరుగుతుంది. ఇందులో మాకు తెలిసినటువంటిది ఏంటంటే చెడు వ్యసనాల వల్ల వీళ్ళందరూ కూడా తినుబండారాలు తయారు చేసేటువంటి వాళ్ళు, అంటే ఏది చిప్స్, ఏదైతే చెగోడీలు, జంతికలు తయారు చేయడానికి పని చేసుకునేటువంటి వాళ్ళు అక్కడి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత గొడవ పడటం వల్ల ఈ మర్డర్ జరిగినట్టుగా తేడా
మరిన్ని ముఖ్యమైన వార్తా విశేషాల కోసం వేగా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you all.